తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ ఊరఫ్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ. మల్లన్న, నీకు రెండు విషయాలను సూటిగా అడగదలుచుకున్నాను. తెలంగాణ రాష్ట్రంలో అన్యాయం జరుగుతా అంటే అన్యాయం మొత్తం జరిగిపోతే దాన్ని ఒక్కరు నేను ఒక్కరినే కాపాడుతున్నట్టు, న్యాయదేవతకు నువ్వు కన్న కొడుకు అయినట్టు మాటలు మాట్లాడి తెలంగాణ విద్యార్థులను, ఉద్యమకారులందరినీ రెచ్చగొట్టి, ఓకే, ఉన్నతమైనటువంటి విద్యావంతుల చేత ఎన్నుకోబడినటువంటి ఒక ఎమ్మెల్సీ నువ్వు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలు రాజ్యాధికారంలోకి రావాలని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి వ్యక్తివి నువ్వు. కానీ ఒక చిన్న ఒక చిన్న ఇంగిత జ్ఞానం లేకుండా పోయిందా నీకు? ఎక్కడ ఉన్నా కూడా, భారతదేశంలో ఎక్కడ ఉన్నా కూడా బంజారాలము బంజారాలమే, ఎస్టీ జాబితాలు ఉన్న వాళ్ళము ఎస్టీ జాబితాలు ఉన్న వాళ్ళమే. ఎందుకు చెప్తున్నా నీకు మల్లన్న అంటే, రాష్ట్రాలలో అనేక రాష్ట్రాల్లో అనేక ప్రాంతాలు విభజించి ఉండొచ్చు, కానీ మేమంతా ఒకటే బంజారాలు. అటువంటిది ఒక గిరిజన బిడ్డ పట్ల ఆకతాయిలు అక్కడికి వచ్చి ఫోటోలు తీసి వీడియోలు తీసి పూసలు అమ్ముకున్నటువంటి ఒక అమ్మాయిని అతి దారుణంగా వాళ్ళు అక్కడ ఈవ్టీజింగ్ చేస్తూ ఆ ఫోటోలు వీడియోలు పెడుతూ ఆ అమ్మాయి కనీసం బతుకు తెరువు లేకుండా చేసి అక్కడ అల్లకల్లోలం చేస్తూ ఉంటే నువ్వు మాట్లాడాల్సిన మాట ఏంది మల్లన్న? అరే మీరు దేవుళ్ళ కాడికి పోయిర్రా, పుష్కరాల కాడికి పోయిర్రా, అమ్మాయిల అమ్మాయిల వెనకబడడానికి ఆకతాయిల లెక్క పోయిర్రా, అసలు మీరు ఏం చేస్తా ఉన్నారు? ఈ సమాజంలో ఆడపిల్లలకు భద్రత ఎట్లా ఉన్నది? ఈ సమాజంలో ఆడపిల్లలు బతికే హక్కే లేదా? సమాజంలో పేదోళ్ళు బతికే హక్కే లేదా అని చెప్పేసి మాట్లాడాల్సిన మాటలు పోయి ఇవాళ నువ్వు ఆ పనికి మాలినోడు నీ పక్కన నీ లెక్క బూతులు మాట్లాడను, ఓకే, నీ భాష మాట్లాడదాం, నీ లెక్క బూతులు మాట్లాడను, నీ లెక్కన పనికి మాలినోడు ఆ సుదర్శన్ రెడ్డి. మీరు వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారా? కానీ అదే పుష్ప సినిమా గురించి నువ్వు ఎంత మాట్లాడినావు మల్లన్న? పుష్ప సినిమా వల్ల ప్రపంచం మొత్తం నాశనం అయిపోయినట్టు, దేశం మొత్తం నాశనం అయిపోతూ అల్ల కల్లోలం జరిగిపోయినట్టు, మొత్తం నువ్వే దేశాన్ని తీర్చిదిద్దినట్టు మాట్లాడినావు. కనీసం ఇంగిత జ్ఞానం లేదా నీకు? ఒక బంజారా కమ్యూనిటీ, ఒక బీసీ కులాల కంటే తక్కువ అయినటువంటి, బీసీ కులాల కంటే వెనుకబడిన తరగతిలో ఉన్నటువంటి ఒక బంజారా కమ్యూనిటీకి చెందినటువంటి ఒక అమ్మాయిని ఇంత వ్యంగ్యంగా ఇంత నీచంగా మాట్లాడతావా? ఇది పద్ధతా నీకు? అదే నీ ఆడపిల్లలైతే అట్లా మాట్లాడతావా? ఇలా అక్కడికి పోయిన వాళ్ళందరినీ ప్రశ్నించాల్సింది నువ్వు. ఇలా టీవీలో కానీ సోషల్ మీడియాలో కానీ ఆ అమ్మాయి వెనకబడుతుంటే ఆకతాయిలను కానీ ఆ అమ్మాయికి కనీసం పూసలు అమ్ముకుంటే బతుకు తెరువు అన్న మూడున్నర లక్షలు పెట్టుకొని పెట్టుబడి పెట్టుకుని వచ్చి వాళ్ళు అక్కడికి, వాళ్ళ నాన్న ఏడుస్తా వీడియోలు పెడతా ఉన్నాడు, వాళ్ళ చెల్లె ఏడుస్తా వీడియోలు పెడతా ఉన్నాడు, మమ్మల్ని బతకనియండి ఇట్లా అని. అట్లా కాకుండా నువ్వు దాని మీద వ్యంగ్యంగా మాట్లాడి అని నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా మళ్ళా? నువ్వు ఒక ఎమ్మెల్సీ అని మాట్లాడు, ఒక ఎమ్మెల్సీ అని మర్చిపోయి మాట్లాడతావా? ఇది పద్ధతా నీకు? ఇది సంస్కారం నీకు? నువ్వు కూడా ఆడపిల్ల కన్నా తండ్రివే కదా, ఈ సమాజంలో ఒక పేరున్న వ్యక్తివే కదా, నిన్ను పట్టభద్రులు కావాలని ఓట్లేసి మరి గెలిపించారు కదా, శాసన మండలిలో ఒక సభ్యుడివి కదా.
ఇలా అసెంబ్లీ సమావేశాలలో గళమెత్తుతావు కదా, మండలి సమావేశాలలో గళమెత్తుతావు కదా, ఏమని మాట్లాడతావు మళ్ళా నువ్వు? మనం మాట్లాడగలం, మనకైనా కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, మనకైనా సిగ్గు ఉండాలి కదా, దేవుడు పెట్టింది. ఇంత వ్యంగ్యంగా మాట్లాడతారా? ఆ వీడియో కూడా ప్లే అవుతుంది, చూపిస్తారు, నీ ఛానల్లో ప్లే అవుతుంది. అంత నీచంగా మాట్లాడతారా? పాటలు కావాలా, ఫైట్లు కావాలా, రొమాన్స్ కావాలా, అన్నీ కావాలా? ఏం మాట్లా మనిషివా మళ్ళా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతా ఉందా? ఒక బంజారా జాతి బిడ్డని ఇంత కించపరుస్తూ మాట్లాడతావు, సినిమాలలో ఎక్కడో ఏదో జరుగుతుంది అంత నీకే అని మాట్లాడతావు. కానీ ఇలా ఒక ఆడపిల్లని ఇంత నీచాతి నిజంగా దిగజారి మాట్లాడుతున్నటువంటి మల్లన్న నీకేమన్నా ఇంగిత జ్ఞానం ఉందని చెప్పి క్వశ్చన్ చేస్తా ఉన్నా యావత్ బంజారా సమాజ్ తరపు. మల్లన్న నీకు ఇంకోటి చెప్తా ఉన్నాం, రాబోయే బీసీ రాబోయేది బీసీల రాజ్యమే అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాం, బీసీలందరినీ ఏకం చేస్తా ఉన్నాం. ఎట్లా చేస్తావు మళ్ళా? నా ఈ వీడియో రేపు ప్లే అయితే నువ్వు ఎట్లా చేస్తావు అంటే నీకంటే మీ బీసీల కంటే తక్కువ ఇలా ఎస్సీ ఎస్టీలను తక్కువ ఉన్నావు అని చెప్పేసి నువ్వు మాట్లాడేది. ఇలా ఎస్సీ ఎస్టీ లేకుండా నువ్వు బీసీ రాజ్యాంగం తీసుకురాగలుగుతావా? ఇలా ఎస్సీ ఎస్టీ లేకుండా నువ్వు ముందుకు పోగలుగుతావా? ఇలా ఒక గిరిజన బిడ్డని అంత నీచాతి నీచంగా ఎవడన్నా మాట్లాడతాడా? ఏం రొమాన్స్లు కావాలన్నా నీకు అమ్మాయితోటి? దాన్ని నేను చేపిస్తారా? దాన్న నేను రొమాన్స్ చేస్తాను, నీకు ఎంతమంది రొమాన్స్ చేస్తావు? ఫైట్ల వాడు నీ పక్కన సుదర్శన్ ఫైట్లు కావాలంటగా, ఫైట్లు కూడా నేను చేపిస్తారా అన్న? ఏ రకాల ఫైట్లు కావాలి నీకు? ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో నువ్వు ఎక్కడ లేవు, మేమున్నాం మేమున్నాం తెలంగాణ ఉద్యమంలో, నువ్వు ఎక్కడ లేవు. నువ్వు టీవీలల్లో స్క్రోలింగ్ వేసుకుంటూ కూర్చున్నావు, అర్థమవుతుంది? మా తెలంగాణ ఉద్యమంలో మేము ప్రత్యక్షంగా పాల్గొన్న ఉద్యమాలలో ఇంట్లో పోయినాయి, వాకిల్లో పోయినాయి, కేసులో పాల్గొన్న చేయని వాళ్ళ ప్రాణాల మీద తెచ్చుకున్నాం మేము కమ్యూనిస్ట్ పార్టీల చేత. ఆ విషయం నీకు తెలుసా? కానీ నువ్వు ఇలా ఎమ్మెల్సీ అని మర్చిపోయి మాట్లాడుతావా? మన బుద్ధి జ్ఞానం ఉండక్కర్లే. మనం రోజు అన్నమే తింటున్నాం కదా మూడు పూటల. ఇంకొకసారి ఏ ఒక్క గిరిజన బిడ్డల్ని కానీ, ఏ ఒక్క దళితుల్ని కానీ, ఏ ఒక్క ఆడపిల్లల్ని కానీ ఇట్లా హేళన చేసి మాట్లాడితే మళ్ళా ఖచ్చితంగా నీకు ఖచ్చితంగా నువ్వు తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటావు. దాని తర్వాత నీకు ఏం జరుగుతావు నువ్వు ఊహించలేవు. మళ్ళీ ముందే చెప్తా ఉన్నా, దయచేసి ఆ అమ్మాయికి నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే, క్షమాపణ చెప్తూ వీడియోలు పెట్టాల్సిందే. లేకుంటే గిరిజన సమాజం కానీ బంజారా సమాజం కానీ ఖచ్చితంగా ఊరుకోమని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. మళ్ళీ నీకు ఖబర్దారని చెప్తున్నా.